Praise the Lord. ప్రభు యేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము ఏంటి అంటే, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినెను గాక. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినెను గాక. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనము. మనము వాక్యాంశంలో చూసినట్లయితే ప్రకటన 3వ అధ్యాయము 3వ వచనం చూద్దాము. నీవేలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై యుండని ఎడల నేను దొంగ వలె వచ్చెదను, ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు అని ప్రకటన 3వ అధ్యాయము 3వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీవేలాగు ఉపదేశము పొందితివో, ఏలాగు వింటివో, నువ్వే విధంగా అయితే ఉపదేశము పొంది ఏ విధంగా విని ఉన్నావో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై యుండని ఎడల, నీవు జాగరూకుడవై యుండని ఎడల నేను దొంగ వలె వచ్చెదను, ఏ గడియ నీ మీదకి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు అంటున్నాడు దేవుడు. దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఉపదేశములను మనము ఏ విధంగా అయితే మనము విని ఉన్నామో జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ఆ యొక్క ఐగుప్తు నుండి కనానుకు నడిపించినటువంటి గొప్ప దేవుడు. మన కొరకు తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకంలో మానవునిగా జన్మించి మనకు రక్షణ విమోచన ఇచ్చినటువంటి దేవుడు. మనకు వాక్యం ఏ విధంగా అయితే ఉపదేశించిందో మన దేవుని యొక్క ఉపదేశములను గైకొనుచు మారు మనసు పొందితే, మనము జాగరూకుడవై ఉండకపోతే, నీవు జాగ్రత్తగా ఉండకపోతే, మెలకువ కలిగి ఉండకపోతే, నేను దొంగ వలె వచ్చేదను, ఏ గడియ నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు అంటున్నాడు దేవుని యొక్క వాక్యంలో. కనుక ఆత్మ సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు విననుగాక అంటున్నాడు. చెవిగలవాడు ఆత్మతో, ఆత్మ సంఘంతో చెప్తున్నటువంటి మాటను వింటాడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. దొంగ వలె నేను వస్తానని చెప్తున్నాడు దేవుడు. కనుక మనము దేవుని యొక్క ఉపదేశములను గైకొంచు మారు మనసు పొంది జాగరూకులమై జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క ఉపదేశం ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, ఆ అజ్ఞాన కాలంను దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు దేవుడు. ఇప్పుడున్నటువంటి ఆ యొక్క సమయంలో దేవుడు అందరూ మారు మనసు పొందవలెనని మనుషులందరికీ కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక ఆత్మ చెప్పుచున్నటువంటి మాట చెవిగలవాడు వినెను గాక అని వాక్యము సెలవిస్తుంది. అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఇక్కడ ఆశ కలిగి ఉన్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక మనందరం కూడా పాపములను ఒప్పుకొని మారు మనసు పొందవలసిన వారమై ఉంటున్నాము. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినను గాక అని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా ప్రకటన 3వ అధ్యాయము 15, మనము 16, 17, 18, 19 వచనాలు చూసినట్లయితే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు అంటున్నాడు 15వ వచనంలో. నీ యొక్క క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు దేవుడు. నీ యొక్క క్రియలు, చర్యలు, స్వభావము సమస్తము కూడా దేవుడు ఎరిగి ఉన్నాడు. అయితే నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు అని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. హెచ్చరిస్తున్నటువంటి ఈ హెచ్చరికను ఆత్మ సంఘములతో చెప్తున్న మాట చెవిగలవాడు వినను గాక. చెవిగలవాడు విని మారు మనసు పొందుతారు. అదేవిధంగా 16వ వచనంలో, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నానంటున్నాడు దేవుడు 16వ వచనంలో. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేక నులివెచ్చగా ఉన్నావు కనుక నా నోటి నుండి నిన్ను ఉమ్మివేయ ఉద్దేశించుచున్నానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మ సంఘములతో చెప్తున్నటువంటి మాట చెవిగలవాడు విని ఆయన యొక్క మారు మనసు పొందును గాక. అదేవిధంగా నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డి వాడవును, దిగంబరుడనవని ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నానని, నాకేమీ కొదవలేదని చెప్పుకొనిచున్నావంటున్నాడు ఇక్కడ దేవుడు. నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకున్నాను, నాకేమీ కొదవలేదని నీవు చెప్పుకొనిచున్నావంటున్నాడు 17వ వచనంలో. అదే 18వ వచనంలో నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దోషమెల్లా సిగ్గు కనబడకున్నట్లు ధరించుకొనమంటున్నాడు దేవుడు. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లయితే నీ యొక్క దిశముల సిగ్గు కనబడనట్లు కొనుక్కున్నట్లు బంగారాన్ని కొనుక్కో అంటున్నాడు దేవుడు ఇక్కడ. అదేవిధంగా తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. తెల్లని వస్త్రములు, అదేవిధంగా నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని దేవుడు ఇక్కడ చెప్పుచున్నాడు, బుద్ధి చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. నువ్వు ఒకవేళ ధనవృద్ధి నా దగ్గర ఉంది అని అనుకుంటే నీ దిశమల కనబడకుండానట్లు నీవు బంగారాన్ని కొనుక్కోమంటున్నాడు దేవుడు. అదేవిధంగా తెల్లని వస్త్రములను నీ కన్నులకు కాటుకను నా దగ్గర కొనుక్కోమని నీకు బుద్ధి చెప్పుచున్నాను అంటున్నాడు. ఆత్మ సంఘంతో చెప్తున్నటువంటి మాట చెవి గలవాడు వినును గాక. అదేవిధంగా 19వ వచనంలో మనము చూసినట్లయితే, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుమంటున్నాడు దేవుడు. ఇక్కడ అన్ని కూడా హెచ్చరికలే చేస్తున్నాడు దేవుడు. దేవుడి యొక్క హెచ్చరికలను సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వింటాడు. విని పాపములను ఒప్పుకొని మారు మనసు పొందేటువంటి వారంగా ఉండాలని, అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఇక్కడ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, గద్దించి శిక్షిస్తున్నాడు. ఎందుకంటే నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అని. కనుక చెవిగలవాడు వింటాడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రకటన 2వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరే, లేని ఎడల నీ యొద్దకు వచ్చి నీ యొక్క దీపస్తంభంను దాని చోటు నుండి తీసివేస్తానంటున్నాడు దేవుడు. నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది నీ యొక్క మొదటి క్రియలను, మొదట నీకుండినటువంటి క్రియలను అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరే, లేని ఎడల నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేస్తానంటున్నాడు దేవుడు. ఆత్మ సంఘములతో చెప్తున్నటువంటి మాట చెవిగలవాడు వినును కాక. దేవుడి యొక్క హెచ్చరికలను, మాటలను మనము జ్ఞాపకము చేసుకొని, మన యొక్క స్థితి గతి కూడా మనము జ్ఞాపకం చేసుకొని, పాపము చేసి ఆదాము శిక్షకు గురి అయినప్పుడు, శ్రమకు గురి అయినప్పుడు, శాపమునకు గురి అయినప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు తిరిగి తన యొక్క మహిమను ఇచ్చుట కొరకు సిలువలో నీ కొరకు నా కొరకు మరణించి మనకు విమోచన రక్షణ ఇచ్చినటువంటి దేవుడు, ఐగుప్తు చెరలో నుండి ఇజ్రాయేలును రప్పించి కనాను చేర్చినటువంటి దేవుడు, తన యొక్క ఆజ్ఞలను మనము అనుసరిస్తూ మారు మనసు పొంది ఈ లోకంలో జీవించాలి. ఆత్మ సంఘములతో చెప్తున్నటువంటి మాట చెవిగలవాడు వింటాడు. నీవు మారు మనసు పొందితేనే పరలోక రాజ్యము పొందుకోగలవు. పాపములను ఒప్పుకొని మనము ఎప్పుడైతే పాపములను ఒప్పుకొని మారు మనసు పొందుతామో అప్పుడు మనము పరలోక రాజ్యంకు వెళ్దాము. దేవుడు నీ యొక్క పాపములను క్షమించడు అని అనడానికి గల కారణం ఏంటంటే, నీవు ఒప్పుకున్న తర్వాత తిరిగి ఆ పాపము చేయకుండా ఉండడమే దేవుడు నిన్ను క్షమించాడు అనడానికి సాదృశ్యమై ఉంటుంది. కనుక నిజమైనటువంటి మారు మనసు పొంది సంఘముతో ఆత్మ చెబుతున్న మాట చెవిగల మా వాడు మాత్రమే వింటాడు. కనుక దేవుని యొక్క వాక్యము వినుచున్న మనందరము కూడా దేవుని యొక్క హెచ్చరికలను పాటిస్తూ, దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ మన పాపములను మనము ఒప్పుకొని దేవుని సన్నిధానంలో మనము మారు మనసు పొందవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు అందరూ కూడా మారు మనసు పొందాలని ఆజ్ఞాపించుతున్నాడు. ఇక్కడ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు దేవుడు, హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. కనుక దేవుని యందు భయము, భక్తి, విశ్వాసము కలిగి మన పాపములు మనము ఒప్పుకొని మారు మనసు పొంది ఆత్మ సంఘములతో చెప్తున్నటువంటి మాట చెవిగలవాడు వింటాడు. కనుక చెవిగలవారమై విని ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.